హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు యార్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అల్లుకున్న బంధం పార్ట్ 93తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో ఉపయోగకరం. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. నాకు ఇవన్నీ నచ్చవని తెలుసు కదా బుజ్జి, ఎందుకని అంటాడు శివ్. నీకేవీ నచ్చవు కానీ మాకు నచ్చుతాయి అని శివుని తీసుకువెళ్ళి ఒక రూమ్ ముందు నుంచోబెట్టి డోర్ తీ అని అంటుంది. అందరూ ఏరి వస్తారులే, నువ్వు ముందు డోర్ తీ కన్నా. శివ్ ఐషుని దగ్గరికి లాక్కొని తన చేతిలో ఐషు చెయ్యి పెనవేసి డోర్ తీస్తాడు. డోరు తీయగానే ఎదురుగా కనిపిస్తుంది చూసి శివ్ కళ్ళు మెరుస్తాయి. ఆశ్చర్యంగా ఐషు వైపు చూస్తూ, ఇదంతా ఎప్పుడు ఎలా చేసావు బుజ్జి అని అడుగుతాడు. ఏదో మీ అంత కాకపోయినా నేను కొన్ని సీక్రెట్గా చేయగలను. ఎలా ఉంది కన్నా? నో వర్డ్స్ అని లోపలికి వెళ్ళి చూస్తూ నిలబడతాడు శివ్. వాళ్ళంతా ఒక పోస్టర్ పెట్టింది. అందులో శివ్ పుట్టినప్పుడు రావు గారు విజయ గారు కలిసి ఎత్తుకున్న ఫోటో, దాని పక్కన శివ్ ఐషు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని ఎత్తుకొని హాస్పిటల్లో దిగిన ఫోటో పక్క పక్కన ఉండి, ఆ ఫోటో చుట్టూ శివ్ చిన్నప్పుడు నుండి ఎవ్రీ ఇయర్ పుట్టినరోజు ఫోటోలు ఒకవైపు, పైన ఫ్యామిలీతో తనున్న ఫోటోలు, ఇంకో పక్క శివ్ చదువులో సాధించిన మెడల్స్, అవార్డులు ఉన్న ఫొటోస్ మొత్తం వాల్ సైజ్ పోస్టర్లో చేయించి స్టిక్ చేసింది. ఎలా బుజ్జి, ఇవన్నీ ఎప్పుడు కలెక్ట్ చేశావు, ఇలా ఎప్పుడు చేయించావు, ఎంత అద్భుతంగా ఉందో తెలుసా అని ఐషు బుగ్గ మీద స్ట్రాంగ్ కిస్ ఇస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ ఓ ఓ అని అరుస్తారు. అందరూ ఆ పోస్టర్ చూసి వావ్ అనకుండా ఉండలేకపోయారు. అందుకేనా శివ్ పుట్టినప్పుడు ఫోటో ఉందా అడిగింది అని విజయ గారు అడుగుతారు. అవునత్తయ్య, 30 ఏళ్ల క్రితం కెమెరా కొన్నది మా ఊర్లో మీ మావయ్య ఒక్కరే. ఆయనకి ఫోటో తీయడం పిచ్చి, ఆ పిచ్చితో కొన్నారు. అప్పటికే బిజినెస్ పెట్టాలి అని బిజినెస్ పని మీద ముంబై వెళ్ళి అక్కడ కొనుక్కొచ్చారు. ఆ కెమెరాలో ఫస్ట్ తీసింది ఈ ఫోటోలే. అది కొని తెచ్చినప్పుడు నేను కడుపుతో ఉన్నాను. అందుకే ఇందులో ఫస్ట్ నాకు పుట్టే వాళ్ళని తీసి ఓపెనింగ్ చేస్తాను అని శివ్ పుట్టేదాకా వాడకుండా ఉంచారు. వాడు పుట్టగానే హాస్పిటల్లో ఫస్ట్ నాది శివుది తీశారు. తర్వాత నరసింహ మీ ముగ్గురిని తీస్తాను వెళ్ళన్నయ్య అని తీసిన ఫోటో ఇది అని అప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు విజయ గారు. నీ ఐడియా సూపర్గా ఉంది అని అందరూ ఐషుని మెచ్చుకుంటారు. కానీ ఇది ఇంట్లోకి ఎలా వచ్చింది వదినా, మాకు తెలియకుండా అడుగుతాడు వరుణ్. అదైతే నిన్న నైట్ మైక్ బ్రో హెల్ప్ చేశాడు.
నాయక్ అంకుల్కి ముందే చెప్పాను, డెలివరీ చేయడానికి వస్తారు, అది తీసుకొని మైక్ బ్రో చేతికి ఇవ్వండి అని. బ్రో తెచ్చి ఇక్కడ రూమ్లో పెట్టాడు. ఇందాక మేము ఇదే స్టిక్ చేశాము, రోజీ ఏమో డెకరేట్ చేయడంలో హెల్ప్ చేసింది అని చెబుతుంది ఐషు. కానీ ఈ రూమ్లో ఎందుకు వదినా అని అడుగుతుంది అన్వి. ప్రస్తుతానికి ఇక్కడ దీనికి స్పెషల్గా ఒక రూమ్ పైన అరేంజ్ చేయాలి, తర్వాత ఫోటో ఫ్రేమ్ లాగా కూడా చేయించాలి డైరెక్ట్ వాల్కే అని అంటుంది ఐషు. ఓకే, దానిని చూస్తూ నా కన్నాకి విష్ చేయడం కూడా మర్చిపోయారు మీరు, విష్ చేస్తూ ఉండండి, నేను కేక్ తెస్తాను అని వెళుతుంది. ఐషుకి హెల్ప్కి కిరణ్, మైక్ వెళ్తారు. కిరణ్, రాజు కూడా ఇక్కడే ఉన్నారు శివ్ కోసం. అందరూ శివ్ని విష్ చేస్తారు. శివ్ తన అమ్మా నాన్న కాళ్ళకి దండం పెట్టబోతుంటే రావుగారు ఆపేసి హత్తుకొని, నిన్ను కన్నందుకు నాకు గర్వంగా ఉంది శివ్ అని అంటారు. శివ్ నవ్వుతూ, మీ కడుపును పుట్టినందుకు నాకు కూడా గర్వంగా ఉంది నాన్న, ఎప్పుడు నన్ను మీరు వెనక్కి లాగలేదు ఏ విషయంలో అని అంటాడు. 3 ఏళ్ళు నిన్ను చాలా మిస్ అయ్యాను శివ్, కానీ వస్తూ వస్తూ ఆ మిస్ అయిన ఫీలింగ్ లేకుండా నిలువెత్తు ప్రేమని భార్య రూపంలో, ఇద్దరు బంగారాలని బిడ్డ రూపంలో తీసుకొచ్చుకున్నావు, మొత్తం బాధ ఎగిరిపోయేలా చేశావు అని విజయ గారు అంటారు. శ్రీ అక్క నువ్వు కూడా ఈరోజు కనే అని అంటుంది అన్వి. ఓయ్, తనకింకా 15 రోజులు టైం ఉంది, ఇప్పుడెందుకు తొందర అని అంటుంది అప్పుడే అక్కడికి కేక్ పట్టుకొని వచ్చిన ఐషు. నేనేదో సరదాగా అన్నాను వదినా. ఓకే కన్నా రా అని కేక్ అరేంజ్ చేసి పిలుస్తుంది. బుజ్జి, రేపు ఎలాగూ కట్ చేస్తాను కదా, అది వేరు, ఇది నా కన్నాకి నేనిచ్చే గిఫ్ట్ అని అంటుంది. శివ్ తొందరగా కట్ చేయి బాబు, అసలే సిస్ చేసిన కేక్ కోసం భోజనం తక్కువ తిన్నాను అని అంటాడు మైక్. ఏంటి వదిన కేక్ కోసం తక్కువ తిన్నారా అంటుంది అన్వి. హా, సిస్ కేక్ ఎంత బాగా చేస్తుంది తెలుసా, మీకు ఇంతవరకు చేయలేదా? లేదు చేయలేదు. అయితే ఇప్పుడు తిని చూడండి, వదలరు అని అంటాడు మైక్. అన్నయ్య తొందరగా కట్ చేయు అని అంటారు పిల్లల గ్యాంగ్ మొత్తం. ఆయు ఆషి కూడా ఉంటే బాగుండు కదా అని వర్షు అంటాడు. వాళ్ళిప్పుడు నిద్రపోకపోతే రేపంతా చికాకుగా ఉంటారు, అందుకే ఇప్పుడు కదిలించలేదు వర్షు అంటుంది ఐషు. ఓకే వదినా, వాళ్ళతో ఉదయం ఎంజాయ్ చేద్దాం అంటాడు వర్షు. కన్నా కట్ చేయి.
కమ్ అని ఐషుని దగ్గరికి పిలిచి తన చేతిలో చేయి కలిపి కేక్ కట్ చేస్తాడు. అందరూ సాంగ్ పాడుతూ అల్లరి అల్లరి చేస్తారు. కన్నా, ఇది నీ పుట్టినరోజు, మన పెళ్లి రోజు కాదు. ఏ పుట్టినరోజు అయితే కలిసి కట్ చేయకూడదా అని ఒక పీస్ తీసి విజయ గారి నోటికి అందిస్తాడు. ముందు ఐషుకు పెట్టు శివ్. ముందు మీకే అత్తయ్య, తర్వాతే నేను. మీరింత మంచి డైమండ్ని నా కోసం కన్నారు అని అంటుంది ఐషు. విజయ గారు కొంచెం తినగానే అదే పీస్ రావు గారికి పెడతాడు. తర్వాత ఐషుకు పెట్టి రాజ్యం గారికి అందరికీ శివ్ పెడతాడు. నిజంగానే కేక్ చాలా బాగుంది ఐషు అని అంటారు అందరూ. సూపర్ అని పిల్ల గ్యాంగ్ చెబుతారు. Thank you, ఇంకో కేక్ ఉంది వెళ్ళి తీసుకురండి అన్వి అని అంటుంది ఐషు. అప్పటి వరకు అది అందరికీ అనుకున్నవారు ఇంకోటి ఉంది అనగానే కరువు ప్రాంతం నుంచి వచ్చిన వలస బాధితుల్లాగా ఆ కేక్ మీద దండయాత్ర చేశారు పిల్ల గ్యాంగ్ మొత్తం. సరదాగా అక్కడే ఇంకో పావుగంట గడిపేసి అందరూ పడుకోవడానికి వెళ్ళిపోతారు. శివ్ ఆ పోస్టర్ చూస్తూ, చాలా కష్టపడ్డావు బుజ్జి దీనికోసం. లేదు కన్నా, నువ్వు ముంబై వెళ్ళినప్పుడు ఈ పని పెట్టుకున్నాను, కొద్దిగా ఆలోచన నుంచి డైవర్ట్ అవుదామని. అప్పుడు అన్ని ఫోటోలు కలెక్ట్ చేశాను. నేను పుట్టినప్పుడున్న ఫోటో, మన పిల్లల ఫోటో చూడు, ఒకేలాగా ఉన్నాము కదా. హా కన్నా, నేను ఈ ఫోటో చూడగానే అదే అన్నాను, సేమ్ టు సేమ్ ప్రింట్ దిగిపోయారు. శివ్ నవ్వుతూ, మరి పొద్దున్న లేస్తే పడుకునేదాకా నన్నే చూసేదానివి, నా పోలికలు రాక ఎవరు వస్తాయి. అందరూ వెళ్ళిపోవడం చూసి ఐషుని దగ్గరికి లాక్కొని, ఇంత మంచి సర్ప్రైజ్ ఇచ్చినందుకు నేను మంచి బహుమతి ఇవ్వాలి కదా, రిటర్న్ గిఫ్ట్ అని ఐషు పెదాలు అందుకొని తన ప్రేమంతా చూపించడం మొదలుపెట్టాడు. శివ్ ప్రేమ అందుకుంటూ ఐషు కూడా తన ప్రేమను అందించడం మొదలుపెట్టింది. కాసేపటికి వదిలి ఐషుని రెండు చేతుల్లోకి తీసుకొని పైకి వెళ్తాడు శివ్. లోపలికి వెళ్ళగానే డోర్ లాక్ చేసి డైరెక్ట్ కనెక్ట్ రూమ్లోకి తీసుకువెళ్ళి అక్కడ బెడ్ మీద ఐషుని పడుకోబెడతాడు. అప్పటికే శివ్ చూపుకి సిగ్గులు మొగ్గ అయిపోతుంది ఐషు. ఈ సిగ్గు మాత్రం పోదు బుజ్జి, నా గిఫ్ట్ ఇచ్చే అని అడుగుతాడు శివ్. మీ గిఫ్ట్ నీ ఎదురుగానే ఉంది కన్నా, గిఫ్ట్ని ఎలా వాడుకోవాలి అని ఉంటే అలా వాడుకోవచ్చు. శివ్ అందంగా నవ్వుతూ ఐషు పరువాలని దోచుకోవడంలో లీనమైపోతాడు. ఎంత దోచుకున్నా తనివి తీరక ఆ సరసాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకున్నా పెట్టలేకపోయాడు. అలా కొనసాగుతూనే ఉన్న ప్రణయ యుద్ధంలో ఇద్దరూ అలసి ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరుతున్నారు. కన్నా పద, పిల్లల దగ్గరికి వెళ్దాం.
హుం అని లేచి డ్రెస్ వేసుకొని పద అంటాడు. నువ్వు వేసుకుంటే సరిపోతుందా, నేను వేసుకోవద్దా అని అంటుంది ఐషు. శివ్ నవ్వుతూ హెల్ప్ చేయనా బుజ్జి అని అల్లరిగా అడుగుతాడు. ఏమక్కర్లేదు, ఇప్పటి వరకు హెల్ప్ చేసింది చాలు అని శివ్తో మాట్లాడుతూనే డ్రెస్ వేసుకొని పద అంటుంది. ఇద్దరు పిల్లల దగ్గరికి వెళ్ళేసరికి ఇద్దరు నిద్రలో ఉన్న ఒకరు చెయ్యి ఒకరు పట్టుకొని పడుకున్నారు. ఆయు ఆషి చెయ్యి పట్టుకొని పడుకుంటే ఆషి అన్నవైపు తిరిగి ఆయు మీద చెయ్యి వేసి పడుకుంటుంది. ఆయు అంతా నువ్వే కన్నా, పోలికలలోనే కాదు బుద్ధులలో కూడా నువ్వే, ఎంత కేరింగ్గా చూసుకుంటాడో అని శివ్ భుజంపై తలవాలుస్తుంది ఐషు. పడుకో అని శివ్ పడుకొని శివ్ గుండె మీదకి లాక్కుంటాడు ఐషుని. పొద్దున్నుంచి శివ్ కోసం కేక్ తయారు చేస్తూ రూమ్ డెకరేట్ చేస్తూ చాలా అలసిపోయింది ఐషు. ఇప్పుడు శివ్ వల్ల పూర్తిగా అలసిపోయి శివ్ గుండె మీదకి చేరగానే నిద్రపోతుంది. సతీ ఇచ్చిన గిఫ్ట్కి శివ్ కూడా తృప్తి నిండిన మనసుతో పడుకున్నాడు. ఉదయం 6 గంటలకు అలారం సౌండ్కి లేచిన ఐషు శివ్ గుండెల మీద నుంచి లేవబోతుంటే కాసేపు పడుకో బుజ్జి, ఇప్పుడే కదా పడుకున్నావు అని అంటాడు. కన్నా గుడికి వెళ్ళాలి ఈరోజు లే అని ఐషు లేచి పిల్లలిద్దరినీ లేపుతుంది. వాళ్ళని కూడా ఎందుకు లేపుతున్నావు అని ఐషు ఒడిలో తల పెట్టుకొని పడుకుంటాడు. కన్నా ఇప్పుడు లేస్తే కానీ మనం కనీసం 8ంటికన్నా గుడికి వెళ్ళగలం. పిల్లలకి అత్తయ్య నలుగు పెట్టి స్నానం చేయించాలి, దానికి చాలా టైం పడుతుంది. పిల్లలకి మీ అత్తయ్య చేయిస్తుంది, నాకు నువ్వు చేయిస్తావా? అంతలేదు సర్గారికి పాపం చాలా కోరికలున్నాయే. అదేంటి బుజ్జి, ఇవాళ నాది కూడా పుట్టినరోజే, నేను కూడా చిన్నపిల్లాడినే, మరి నాకు కూడా చేయించాలి కదా. అవును కదా, మీరు కూడా చిన్న పిల్లలు కదా. అయితే డైపర్ వేసుకొని వచ్చి వాళ్ళిద్దరి పక్కన కూర్చోండి, అత్తయ్య మీకు కూడా చేయిస్తారు అని నవ్వుతుంది. శివ్ ఐషు నాభి దగ్గర కొరికి పొట్టలో మొహం దూర్చి, నాకేం అభ్యంతరం లేదు, నీ మొగుణ్ణి అందరూ చూస్తారు, అది నీకిష్టమైతే నేను రెడీ అంటాడు. అయితే రెడీ అవ్వండి అని శివ్ నుదురు మీద ముద్దు పెడుతూ వాళ్ళని లేపు కన్నా అని అంటుంది. శివ్ ఒక 5 నిమిషాలు ఇలా ఉండనివ్వు బుజ్జి అని అలాగే ఐషు పొట్టకి తల ఆనించి పడుకొని, లాస్ట్ ఇయర్ ఇదే రోజు నువ్వు నన్ను ఎంత టెన్షన్ పెట్టావు గుర్తుందా బుజ్జి అని అడుగుతాడు. అదెలా మర్చిపోతాను కన్నా, భయం అంటే ఏమిటో నాకు ఆ రోజు తెలిసింది బుజ్జి. సారీ కన్నా, నా వల్లే కదా. నువ్వు సారీ చెప్పనవసరం లేదు బుజ్జి, నా ప్రపంచం నా ఫ్యామిలీ, అందులో ఇప్పుడు నీకు మొదటి స్థానం ఉంది. అందరికీ అందరూ ఇంపార్టెంట్నే, కానీ వాళ్ళందరికీ వేరే బంధాలు కూడా ఉన్నాయి. కానీ నాకు పిల్లలకి నువ్వు ఒక్కదానివే ఉన్నావు.
నువ్వు లేకపోతే మేం ముగ్గురం ఎలా బతకగలం? పొరపాటును కూడా పిచ్చి మాటలు పిచ్చి పనులు ఎప్పుడూ చేయకు. ప్రామిస్ కన్నా, ఇంకెప్పుడు అలాంటి పనులు చేయను. నువ్వు నా ఊపిరిగా మారిపోయావు బుజ్జి. నువ్వు లేకుండా ఈ శివాంష్ ఒక్క గంట కూడా ఉండలేడేమో. కన్నా ఏమైంది? నేను ఆ రోజు ఏదో కోపం బాధలో అన్నాను, కానీ అది నాకు చాలా పెయిన్ ఇచ్చింది బుజ్జి. మిమ్మల్ని వదిలి నేనెందుకు వెళ్తాను? నాకు నీతో ఇంకా చాలా ఏళ్ళు లైఫ్ లీడ్ చేయాలని ఉంది. మన పిల్లలకి పెళ్లి చేయాలి, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని ఆడించాలి. అబ్బో చాలా కోరికలున్నాయి. అవన్నీ తీరకుండా ఎలా? ఏదో బాధలో ఏదో అంటాం, అన్నీ పట్టించుకోకూడదు కన్నా. ఆహా, నాకు కోపంలో ఇప్పుడు నిన్ను కొరుక్కు తినాలి అని ఉంది, తినేయనా? ఇప్పుడు వద్దులే, ఇవాళ అసలే ఫంక్షన్ ఉంది, రేపు తిను. ఐషు నడుం మీద ఒక బయట ఇచ్చేసి పిల్లల దగ్గరికి వెళ్ళి ఇద్దరు నుదురు మీద ముద్దు పెట్టి కన్నాలు గుడ్ మార్నింగ్ అని అంటాడు. తండ్రి గొంతు వినగానే చిన్న స్మైల్తో నిద్రలేస్తూ దుడ్మాన్ అని అంటారు ఇద్దరు. దుడ్మాన్ దూడమాన్ కాదు, గుడ్ అనండి అని అంటుంది ఐషు. వాళ్ళకి ఇది రావడమే ఎక్కువ, వయసుకు మించి మాటలు వచ్చాయి. ఇంకిప్పుడు నిద్రమత్తు కూడా వదలని వాళ్ళకి ఏం క్లాస్ ఇస్తావు కానీ వదిలేయరా. Happy birthday Ayu, happy birthday Ashi అని అంటాడు శివ్. నవ్వుతూ చూస్తున్న ఇద్దరిని ఒళ్ళోకి తీసుకొని నాన్నకి thanks చెప్పండి అని అంటుంది ఐషు. Thank అని అంటారు ఇద్దరు. ఐషు కూడా ఇద్దరికి నా కోసం ఆ పెద్ద బంగారం వస్తే మా ఇద్దరు ప్రేమకు గుర్తుగా నా కోసం మీరొచ్చారు బంగారాలు అని పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ ఇద్దరినీ కిస్ చేస్తుంది. శివ్ ఐషు నడుం మీద గిల్లుతాడు. అబ్బా ఎందుకు కన్నా? నీకోసమేంటి మరి, మన కోసం వచ్చారు అనాలి. అబ్బా ఏదో గ్రామర్ మిస్టేక్, దానికే ఇంత గట్టిగా గిల్లాలా అని ఏడుపు మొహం పెడుతుంది ఐషు. అది చూసి పిల్లలిద్దరూ గట్టిగా నవ్వేస్తారు. మీ ముగ్గురు ఒకటే పొండి అని ఇద్దరిని శివ్ వీపు మీద కూర్చోబెట్టి బెడ్ దిగుతుంది ఐషు. మా అని పిలిచి ఫ్లయింగ్ కిస్లు ఇస్తారు ఇద్దరు. ఇది కూడా మీ నాన్న ట్రైనింగ్ కదా. మా దా అని పిలుస్తారు. మీ అమ్మ మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదులే అని వాళ్ళని పొట్ట మీద కూర్చోబెట్టుకొని ఇవాళ మీ బర్త్డే, అందరూ మిమ్మల్ని విష్ చేస్తారు, హ్యాపీ బర్త్డే అని చెప్పినప్పుడు మీరు thanks అని చెప్పాలి, అర్థమైందా అని అంటాడు శివ్. ఇద్దరు అర్థమైందని తల నిలువుగా ఊపుతారు.
ఇప్పుడు నేను చెప్తాను, మీరు చెప్పండి అని విష్ చేస్తాడు శివ్. వెంటనే thank అని అంటారు ఇద్దరు. మా కన్నాలిద్దరికీ ఏం చెప్పినా వెంటనే అర్థమైపోతుంది అని ఇద్దరినీ కిస్ చేసి, కింద మీకోసం చకోరీ పక్షుల్లా అందరూ ఎదురు చూస్తూ ఉండి ఉంటారు, పదండి వెళ్దాం అని శివ్ లేచి ఇద్దరినీ ఎత్తుకుంటుండగా తలుపు కొట్టిన శబ్దం వస్తుంది. వాళ్లే వచ్చేసినట్టున్నారు, బుజ్జి డోర్ తీ అని శివ్ బెడ్ మీద వాలుతాడు ఇద్దరితో. డోర్ తీయగానే మొత్తం గ్యాంగ్ అంతా కనిపిస్తారు. వదినా పిల్లలు ఇంకా లేవలేదా అని అడుగుతారు వరుణ్ వాళ్ళు. అక్కడ రావు గారితో పాటు శ్రీ కూడా ఉంది. లోపలికి రండి, ఇప్పుడే లేపాం అని అంటుంది ఐషు. అందరూ లోపలికి వచ్చి పిల్లల్ని ఎత్తుకొని ఒక్కొక్కరిగా విష్ చేస్తారు. వాళ్ళు వాళ్ళ నాన్న చెప్పింది గుర్తు చేసుకొని అందరికీ thank అని పాఠం చెబుతారు. అబ్బో అప్పుడే thanks కూడా చెబుతున్నారు అని అంటారు అందరూ. పిల్లల్ని తీసుకొని నేను వీళ్ళకి స్నానం చేయిస్తాను, మీరు కూడా తొందరగా చేసిరండి, గుడికి వెళ్ళాలి అన్నావు కదా ఐషు అని అంటారు విజయ. అందుకే అరగంట నుంచి లేపుతుంటే ముగ్గురు ఇప్పుడు లేచారు అత్తయ్య అంటుంది ఐషు. సరే తొందరగా వచ్చేయండి, అనురాధ వాళ్ళు కూడా ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కారు అని పిల్లల్ని తీసుకొని కిందకి వెళ్తారు అందరూ. ఐషుని తీసుకొని వాష్రూమ్లో దూరుతాడు శివ్. టైం చూడు కన్నా, 8 దాటింది, అసలు నువ్వు చిన్న పిల్లాడిలా తయారయ్యావు అని అద్దం ముందు చీర సరిచేసుకుంటూ అంటుంది ఐషు. నేను ఇవాళ చిన్న పిల్లాడిని అనే చెబుతున్నాను మేడం, వెళదామా లేదంటే మళ్ళీ ఇంకో గంట పడుతుంది వెళ్ళడానికి అంటాడు అల్లరిగా. వద్దులే బాబు పద అని కిందకి వస్తారు ఇద్దరు. అప్పటికే పిల్లలిద్దరినీ అందరూ కలిసి ముద్దుగా రెడీ చేస్తారు. విజయ గారు శివ్కి పిల్లలకి స్వీట్ కొంచెం తినిపించి తొందరగా వెళ్ళిరండి గుడికి, ఇప్పటికే లేట్ అయింది అని చెబుతారు. నలుగురు గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకొని తిరిగి వస్తారు. అప్పటికే అనురాధ ఫ్యామిలీ వచ్చి ఉంటారు. వాళ్ళని పలకరించి ఆశ్రమానికి వచ్చేవాళ్ళు టిఫిన్ చేయండి వెళ్దాం అంటాడు శివ్. శ్రీ తప్ప పిల్ల గ్యాంగ్ అంతా శివ్ వాళ్ళతో ఆశ్రమానికి బయలుదేరతారు. అక్కడికి వెళ్ళి అందరికీ బట్టలు, స్వీట్స్ పిల్లల పేరు మీద పంచి మధ్యాహ్నానికి ఇంటికి చేరుకుంటారు. అప్పటికే కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ, అంకిత్ వాళ్ళ ఫ్యామిలీ, శ్రీ వాళ్ళ అత్తగారు ఫ్యామిలీ, బలరాం వాళ్ళు అందరూ వచ్చేసి ఉంటారు. అందరినీ పలకరించి భోజనం టైం అవ్వడంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అందరూ లంచ్ చేస్తారు. కథ కొనసాగుతుంది. ఇక వీళ్ళ పుట్టినరోజు అయిపోగానే ఊరు పంపించేద్దాం అందరినీ. మరి అక్కడ ఏం జరగబోతుందో తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కథని ఫాలో అయిపోండి యార్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.